నా చేతిలో ఉన్న ఈ పండ్లు పేరేంటో తెలుసా మీకు? మేమైతే వీటిని బంక పండ్లు అంటామన్నమాట. ఎందుకంటే ఈ పండ్లు చూస్తున్నారుగా చాలా బంకగా ఉంటాయి, అందుకే వీటిని బంక పండ్లు అంటారు. తినేటప్పుడు కూడా మనం నోట్లో వేసుకున్నా కానీ నోట్లో కూడా కొంచెం బంక బంకలాగా అనిపిస్తుంది అనమాట. కొంచెం మాగకపోతే మాత్రం ఒగరుగా ఉంటాయి, కొంచెం మాగితే మాత్రం స్వీట్గా ఉంటాయి. కానీ వెరైటీగా ఉంటాయి కదా పండ్లు. ఒకప్పుడు ఊర్లలో వచ్చేసి కల్లికాయలని, ఈతకాయలని, బంక పండ్లని, ఇంకా చాలా రకాలుగా రేగి పండ్లు, పరిక్కాయలు ఇలా దొరికేవి కదా. ఈ పండ్లు అయితే ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఎంతమంది తిన్నారు, ఇంతకు మీ ఊర్లలో ఈ పండ్లని ఏమంటారో కూడా కామెంట్ చేయండి. వీడియో సేక్ అవుతుంది ఏంటి అనుకుంటున్నారా? మేము బయటికి వెళ్తుంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కనిపించి ఈ పండ్లు ఇచ్చారనమాట. కాకపోతే రోడ్డు బాగలేదు కదా, అక్కడ కారు ఊగుతుంది, అందుకే వీడియో అయితే సేక్ అవుతుంది. చూస్తున్నారు కదా బంక పండ్లు అన్నదానికి చూడండి ఎంత బంకగా ఉన్నాయో. బంక అంటే జిడ్డు అనమాట, అందుకే బంక పండ్లు అంటారు. ఇంతకీ ఇవి మీ ఊర్లో దొరుకుతాయా? ఎంతమంది తిన్నారు? వీటి పండ్లని మీ ఊర్లో ఏమంటారో కూడా ఒకసారి అయితే కామెంట్ చేయండి. పండు తిన్న తర్వాత ఇత్తనం కూడా చూడండి ఇంకా బంకలాగా అనిపిస్తుంది.